అయితే ఆ, నేను ఎంఎస్సి కెమిస్ట్రీ చదువుకున్నా, ఆ, మళ్ళీ బీఎస్సీలో మైక్రోబయాలజీ, బయోకెమిస్ట్రీ చదివిన.
Ma'am.
ఆ, మళ్ళీ యూనివర్సిటీలో లెక్చరర్గా వర్క్ చేశాను. పెళ్ళైన తర్వాత ముంబై వెళ్ళాల్సి వచ్చింది. ముంబై వెళ్ళాం. తర్వాత పిల్లలు, ఇంకా జాబ్ అక్కడికి మానేసిన అన్నట్టు అప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు. మళ్ళీ తర్వాత ఇంట్లో పిల్లలు పుట్టిన తర్వాత ఆ, ఇప్పుడు కొంచెం వాతావరణం మారగానే పిల్లలకి ఏదో ఒకటి ఆ, జలుబు లేకుంటే బ్లడ్ ఇన్ఫెక్షన్, జలుబు వస్తే తగ్గకపోయేది. ఇదంతా చూసిన తర్వాత అట్లా నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిపోయింది. మళ్ళీ మా ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్, తనకి చిన్న వయసులోనే sugar, high cholesterol, blood cholesterol అవన్నీ వచ్చినాయి. ఇవన్నీ ఎందుకు ఏంటి అని ఆలోచించినప్పుడు మనం తీసుకునేది ఏదైతే ఉందో దానివల్లే మనకంటే మనం ఎలాంటి ఆహారం తింటామో మన ఆరోగ్యం కూడా దాని మీదే ఆధారపడి ఉంటుంది అని నాకు అర్థమైంది అప్పుడు. ఆ, అప్పుడు అర్థమైంది కానీ అప్పుడు వ్యవసాయం అనుకోలేదు. అప్పటి నుంచి వ్యవసాయం గురించి నేను మా వారు ఆ, కొన్ని వీడియోలు చూసేవాళ్ళం మీకులాగే. ఆ, ఎవరైతే రైతులు హైదరాబాద్ చుట్టుపక్కల వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళని వెళ్ళి కలిసి తెలుసుకునే వాళ్ళం. అప్పుడు కొన్ని పుస్తకాలు అవి ఇవి చదివినాం కానీ చదివినప్పుడు నేర్చుకున్నాం ఈ పద్ధతులు ఈ పద్ధతులని. కానీ మాకు చిన్నప్పటి నుంచి ఎప్పుడు హాస్టలే, ఇద్దరం తను నేను. ఆ, కుటుంబాలేమో వ్యవసాయ కుటుంబాలు, ఎప్పుడు ఇంటి దగ్గర వ్యవసాయం గురించి ఏం తెలియదు, కానీ చెయ్యాలని ఉండేది. ఆ, కరోనా ముందు మేము వేరే దగ్గర షామీర్పేట దగ్గర లీజ్కి తీసుకొని జాబ్ చేసుకుంటూ చేద్దామని అనుకున్నాం. ఇంకా అప్పుడే కరోనా వచ్చింది. ఇంకా మేము భూమి అప్పుడు పెళ్ళైనప్పుడు కొంచెం కొన్నాము. ఇంకా అప్పుడు ఊర్లోకి వెళ్ళి స్టార్ట్ చేసినాం. కానీ స్టార్ట్ చేస్తే బుక్లో చదివింది వేరు, ఆడ ఫీల్డ్లోకి వెళ్తేమో దున్నేది ఎట్లా దున్నుకోవాలో తెలియదు, విత్తనం ఎట్లా వేయాలో తెలియదు. అంటే ఇది వస్తే ఇది కొట్టచ్చు, కషాయాలు అవి ఇవి నేర్చుకున్నాం. కానీ అది చాలా కష్టం అనిపించింది. ఇంకా అప్పుడు మా అత్త మామలు కూడా ఉండే కాబట్టి వాళ్ళు ఇట్లా చేయాలి, ఇట్లా దున్నుకోవాలి, ఇట్లా మనం గడ్డి మందు కొట్టకూడదు, మాకు గడ్డి మందు కొట్టకుండా ఎట్లా విత్తనాలు వేయాలి, గడ్డి ఎట్లా తీసుకోవాలంటే ఇట్లా సాలలాగా వేసుకోవాలి, ఇట్లా గ్యాప్ వదులుకోవాలని మా మామయ్య మా అత్తమ్మ వాళ్ళు చెప్పినప్పుడు నేర్చుకున్నాం. అప్పుడు ఊర్లో అందరూ ఎందుకు మీరు మంచిగా జాబ్ చేసుకోకుండా సిటీలో మాకులాగా వచ్చి వ్యవసాయం చేస్తున్నారు అన్నారు. అయినా కానీ ఇక ఎంతోమంది అంటారు సరే తెలియదులే అనుకున్నట్లు వదిలేసిన తర్వాత పంట బాగా వచ్చిన తర్వాత అబ్బా బాగా చేసిర్రు, ఏం కొట్టిర్రు ఏమి అని అడిగేవాళ్ళు. అయినా కానీ ఇప్పుడు ఏముంటుంది, ఇప్పుడు మా అమ్మ కూడా ఏడ్చింది, ఇంత బాగా కష్టపడి నా పిల్లల్ని చదివించుకుంటే ఇంత ఎండకి ఇట్లా చేస్తావా అది ఇదని అప్పుడు ఏడ్చింది. కానీ ఇప్పుడు చాలా సంతోషపడ్డది. ఇంత అంటే ఆ ఏమంటారు, ఇంత జ్ఞానం నువ్వు ఎప్పుడు లేవు, నేర్పిలేదు, ఎట్లొచ్చింది అని ఎవరైనా తల్లిదండ్రులు అంటే పిల్లలు వృద్ధి చెందితే సంతోషపడతారు, కష్టపడితే ఏమో బాధపడతారు. కష్టమైనా ఇంకా ఎవరేమనుకున్నా కానీ పట్టు వదలకుండా చేసినాము. మధ్యలో ఇక వర్షాకాలం, మాది నల్ల భూమి, ఆ మా పొలానికి పోవాలంటే వేరే వాళ్ళ పొలం దాటుకొని పోవాలా, బండ్లు పోవు, అప్పుడు నడుచుకొని పోవాలి. అప్పుడేంటి మోకాళ్ళ వరకు దిగబడేది. మాది ఆదిలాబాద్ దగ్గర అన్నట్టు, ప్యూర్ నల్లరేగడి. ఇంకా అసలు ఏమన్నా ఎత్తుకొని పోవాలి పొలంలోకి, ఏదన్నా స్ప్రే చేయడానికని ఇంటి దగ్గర తయారు చేసుకొని తీసుకుపోవాలన్నా మోసుకొని తీసుకుపోవాలి. ఆ, ఒకసారి అన్నాడు మా ఆయన, ఎందుకు మనకి ఇంత కష్టం, మనం వదిలేసి వెళ్ళిపోదాము అని. ఇంకా నేను అప్పుడు కొంచెం గట్టిగా కూర్చుని, ఇంత కష్టం పడ్డాం కదా, ఈ ఒక్క మెట్టు ఎక్కుదాము, ఆ, ఏదైతే అదైంది, మరి పంట వేసి మధ్యలో అయితే వెళ్ళిపోలేం కదా అని ఉన్నందుకు ఆ, ఇప్పుడు ఆ, మీ ముందు ఇలా ఉన్నా అన్నట్టు. ఆ, అన్ని ఒడిదుడుకులు వస్తానే ఉంటాయి. అయితే ఇప్పుడు చాలా మంది యూత్ వాళ్ళు, నమస్తే.
మాది లోడి సత్వ సేవా సంస్థ.
మేము వరంగల్లో చేస్తాము. వీళ్ళంతా ధర్మసాగర్ వేలేరు రెండు మండలాలు ఇరవై గ్రామాల నుంచి వచ్చారు రైతులు.
ఇప్పుడు నేను ఇక్కడ ఏంటంటే నేను కౌలుకు తీసుకొని చెయ్యట్లేదు. నేను వీళ్ళకు అంటే వీళ్ళది చాలా అంటే పెద్ద కంపెనీ, కన్స్ట్రక్షన్ కంపెనీ. వాళ్ళు ఏంటి, వాళ్ళ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, కానీ వాళ్ళకు కూడా ఏంటి మనం ఏం తింటానో మనకు తెలియాలి. డబ్బులు ఏం చేసుకుంటాం, ఎంత ఉన్నా కానీ తినే తిండే కదా, మనం తినేదైతే తిండే, డబ్బులు తినం కదా. ఇప్పుడు బయట పెట్టి ఎంత డబ్బులైనా కొనుక్కోవచ్చు, కానీ వాళ్ళు ఎట్లా పండిస్తారో ఏంటో, వాళ్ళు ఇప్పుడు లక్షలు ఒక నెలకు తిండికి లక్ష రూపాయల కన్నా ఎక్కువ ఖర్చు పెట్టగల స్తోమత వాళ్ళకు ఉంది. కానీ మాకు అట్లొద్దు. మేము ఇది మాకు వచ్చినప్పుడు మేము ఏమేమి తింటామో మాకు తెలియాలి, ఎట్లా పండించుకొని తినాలి ఏంటి అన్నది వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళకి ఎలా అనిపిస్తే అలా చేయించుకొని తినడానికి ప్రతి ఒక్క పంట ఉందండి ఇక్కడ. ఆకుకూరల నుంచి కూరగాయలు, దుంపజాతివి, తీగజాతి కూరగాయలు, తర్వాత పండ్లు, చేపల పెంపకము, నాటుకోళ్ళు, ఆవులు, పాలు కూడా ఇందులో నుంచే. మళ్ళీ చెరుకు, చెరుకు నుంచి బెల్లం కూడా తీసి ఇందులోనే, ఇందులో వాడడానికి కషాయాలకు దాంట్లకు బెల్లం తయారు చేసేది కూడా కల్తీ కాకూడదు అని అది కూడా ఇక్కడే తయారు చేసుకుంటాం. ఇట్లా అన్ని రకాలు ఇక్కడ పెంచుకో చేసుకొని ఇది అరవై ఐదు ఎకరాల్లో ఇది జస్ట్ నేనేంటి అంటే మొత్తం పెట్టుబడి అంతా వాళ్ళదే. నేను జస్ట్ ఫామ్ కన్సల్టెంట్ లాగా వారంలో మూడు రోజులు నాకు ఇక్కడ వర్క్. ఏంటి ఎట్లా చేయాలి, ఈ దానికి ఏం స్ప్రే చేయాలి, స్ప్రేలు కూడా అన్ని మందులు బయట నుంచి ఏం కొనుక్కొని రాం, అన్ని ఇక్కడే తయారు చేసుకుంటాం అన్నట్టు. అయితే ఫస్ట్ సార్ వాళ్ళు అడిగినప్పుడు నేను అన్నాను నాకు కుదరదు, ఎందుకంటే నేను ఇప్పుడు వరకు వ్యవసాయం చేస్తా, కష్టపడి అన్ని నాలెడ్జ్ తెలుసుకున్నది నేర్చుకున్నది ఏంటంటే నెక్స్ట్ రైతులకి అంటే ఇన్పుట్స్, ఇప్పుడు మీరు కెమికల్స్ అవి కొనుక్కొని వస్తున్నారు కదా, అట్లా కాకుండా ఇలా స్ప్రేలు ఏం తయారు చేసుకోవాలి ఏంటి అలాంటివి తయారు చేసి రైతులకు ఇవ్వాలి, అది నా యొక్క ముఖ్య లక్షణము లక్ష్యం అని చెప్పినప్పుడు వాళ్ళు సరే అమ్మా ఇక్కడే చేసుకోండి, దానికి కూడా మీకు ఏం కావాలో అది కట్టిస్తామన్నారు. బట్ ఒక నెల అయింది ఓపెన్ అయ్యి, అది కూడా కట్టించారు ఇక్కడ అవన్నీ తయారు చేయడానికి. దానికోసం నేను ఇక్కడ వర్క్ చేస్తా అని చెప్పిన, అది చేసుకోవడానికి అలో చేస్తేనే నేను వర్క్ చేస్తా, లేకుంటే చెయ్యను అని చెప్పా. ఎందుకంటే మేము లీజ్ వేరే దగ్గర తీసుకున్నాం ఇరవై ఐదు ఎకరాలు, వాళ్ళు అసలు లోపలికి కాలేజ్ స్టూడెంట్స్ వచ్చి చూస్తామన్నా అలో చేసేవాళ్ళు కాదు. అది అప్పుడు సార్ కూడా వచ్చారు తెలుసు, అసలు ఎవరిని అలో చేయరు. నాకు మంచిగా అనిపించలేదు, అందుకే వదిలేసిన నేను, నాకు వద్దు అలాంటిది. నాకేంటి ఇప్పుడు నాతో పాటు పది మందికి నేర్పియాలి, బాగా చేయాలి. ఇప్పుడు రైతులతో నేను మాట్లాడుతూ ఉంటా, రైతులకి ఇప్పుడు జస్ట్ ఇది మాకు ప్రాబ్లం అని వాళ్ళు ఫోటో పెట్టినప్పుడు నేను ఏంటి ఎట్లా చేస్తున్నారు ఏంటి అని సార్ వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర అప్పుడు మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ చూసాం, కానీ అప్పుడు ఏం చేయలేని పరిస్థితి. ఇప్పుడైతే ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఇది మనం చెయ్యాలి, నేను ఒక్కదాన్ని వ్యవసాయం చేస్తే ఎంత చేయగలను, వంద ఎకరాలు చేయగలను. అదే మీలాంటి వాళ్లకు చేయడానికి నేను సహకారం అందిస్తే అందరూ ఒక ఐదైదు పది పది ఎకరాలు చేసినా వేల ఎకరాలు మంచిగా చేయొచ్చు.
ఆర్గానిజంలు వస్తుంది.
అని ఉద్దేశంతో నేను ఈ వైపు రావడం జరిగింది. దీనికోసం నేను ట్రైనింగ్ తీసుకున్న ఎన్ఐపిహెచ్ఎంలో National Institute of Plant Health Management మన రాజేందర్ నగర్లో ఉంటుంది అది. వాళ్ళు ఓన్లీ మొక్కలకి దాన్ని ఏం చేయాలి ఎట్లా అన్ని కెమికల్ కాదు. ఇంతకుముందు మనకు మిత్ర పురుగులు ఉండేటివి, అంటే ఒక హాని చేసే పురుగు వస్తే ఆ పురుగును తినేసేదానికి వేరే పురుగులు ఉండే. కానీ ఇప్పుడు మనం చేసే కెమికల్స్ వల్ల ఆ పురుగులన్నీ చచ్చిపోయినాయి, దాంతోపాటు ఇవి అవి రెండు చచ్చిపోయినాయి. కానీ ఇవి మాత్రం సంతతి వృద్ధి చేసుకొని శత్రు పురుగులు పెరిగిపోతానే దాన్ని తినడానికి ఏమీ లేవు.
పెరుగుతుంది.
కానీ అక్కడ అలాంటి పురుగులు అన్నీ ఉన్నాయి, వాళ్ళకి మనకు కావాలంటే అవి ఇస్తారు. అసలు నాకైతే మొన్నటి వరకు తెలియదు ఇట్లా ఈ పురుగులు ఉంటాయి ఇట్లా అని, అక్కడ పోయేంత వరకు. మీరు చేస్తూ ఉంటారు కాబట్టి మీకు తెలుసు. కానీ ఎంత చేసినా ఇప్పుడు రైతులందరూ వ్యవసాయం ఎట్లా చేస్తారు? ఇప్పుడు జాబ్కి పోవాలనుకోండి, మనం ఏదన్నా జాబ్కి పోవాలంటే ఇంటర్వ్యూ ఉంటుంది దాంట్లో, దానికోసం ప్రిపేర్ అయ్యి మొత్తం తెలుసుకొని నేర్చుకొని కష్టపడి నేర్చుకొని పోతాం. అదే వ్యవసాయం చేయాలనుకో, పంట వేయాలనుకోండి, అంత చదువుతామా మనం, అంత తెలుసుకుంటామా? మనం ఎవరో దగ్గర జాబ్ చేసి డబ్బులు తీసుకోవడానికి అంతగా నేర్చుకొని పోయినప్పుడు మళ్ళీ మనమే ఇప్పుడు జాబ్ కదా, మన దగ్గర మనమే జాబ్ చేసినట్టు మన పంట మనం పండించుకోవాలంటే ఇంకెంత చదువుకోవాలి. నేను రైతులందరికీ కూడా అదే చెప్తా, ఏంటిది అంటే మన పంట మనం సొంతంగా జాబ్ చేసుకున్నట్టే మన అది మన వర్క్ వృత్తి కదా. సో దాని గురించి ఇంకా ఎంత మనం చదువుకొని స్టార్ట్ చేయాలా. ఇప్పుడు ఏదైనా పంట వేస్తే అది గుడ్డిగా వాడేసింది వాళ్ళకి బాగా వచ్చింది వీళ్ళకి బాగా వచ్చింది రేటు బాగుంది అని వేయడం కాదు. రేటు బాగుంటే ఉంటుంది, లేకుంటే లేదు, అది దేవుడెరుగు. కానీ మీకు మధ్యలో అది దానికి ఏదైనా పురుగో లేకపోతే డిసీజ్ వస్తే అప్పుడు ఎట్లా దాన్ని కంట్రోల్ చేయాలి తెలియకుండా మళ్ళీ అందరూ ఏం చేస్తారు, ఆ ఆకులు ఆ కొమ్మలు తీసుకుపోయి మాకు ఈ పురుగు ఉంది ఇట్లా అయింది దీనికి మందు ఇవ్వండి అని పోతారు. ఆ ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు వాళ్ళు ఏమన్నా అగ్రికల్చర్ బీఎస్సీ చదివి పెట్టుకున్న వాళ్ళు కాదు, వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ తీసుకొని వాళ్ళు పెట్టుకున్న వాళ్ళు, వాళ్ళకు అంత జ్ఞానం ఉండదు. వాళ్ళు కొత్తగా ఏది కంపెనీ వాళ్ళు ఇస్తే అది రైతులకి ఇస్తారు. మరి అది ఎంతవరకు కరెక్ట్?
అలా పర్సంటేజ్ మూలం సార్, అలా పర్సంటేజ్ రైతు రైతు పోతాడు.
మరి మన నష్టపోయేది ఎవరు, వాళ్ళ మనమా? ఆ అదే అందుకనే నేనేం చెప్తానంటే ఏ పంట వేసినా కానీ రైతు మనం వేయాలంటే ఇప్పుడు ఈ పంట వేస్తాము, దీనికి ఎలాంటి భూమి కావాలి, నీళ్ళు ఎన్ని కావాలి, ఎన్నిసార్లు తడులు పెట్టాలి, ఎంత మళ్ళా ఏ పురుగులు వస్తాయి, లేకపోతే ఏ వ్యాధి దీనికి సోకుతుంది, దానికి ఏం చేయొచ్చు ఏంటి, ఇట్లా కెమికల్లో అయితే ఏ మందులు కొట్టచ్చు, కెమికల్ కాకుండా అయితే ఏంటి, కషాయాలు అయితే ఏంటిది, అది వచ్చిన తర్వాత మార్కెట్ ఎక్కడ అమ్ముకోవచ్చు ఏంటి. రైతు ఇప్పుడు అందరూ నష్టపోయేది ఎక్కడంటే పండిస్తారు కష్టపడి. మేము చేసినప్పుడు మేము రెండు సంవత్సరాలు ఊర్లో చేసినాం. కుసుమలు తెలుసా మీకు? నా తెల్ల కుసుమలు, తెల్ల కుసుమలు పండించినాం.
తెలుసు,
అప్పుడు మా ఆయనకు గుర్తుండే చిన్నప్పుడు వేసి దాని నూనె తినేవాళ్ళం, బాగుండే, అది చాలా మంచిది గుండెకు అన్నిటికీ.
తీసేది
కానీ ముళ్ళులు ఉంటాయని ఎవరు వేయడం మానేసినారు. కానీ దాంట్లోకి ఇప్పుడు వరి కోసే మిషన్లు ఉన్నాయి కదా, అవే కోసేసి విత్తనం మనకి ఇస్తుంది. కానీ అది వేసినాక మాకు అది కోయడానికి మిషన్ రానన్నది. అప్పుడు చేతులతో మేము క్లాతులు కట్టుకొని పొద్దున్నే నాలుగు గంటలకు పోయి కోసుకొని మళ్ళీ పంగల కర్రలు తీసుకొని కుప్పలు వేసుకొని అంత కష్టపడ్డాం, తెలియకుండా చేసినాం కాబట్టి.
ముళ్ళు గుచ్చుకపోద్ది.
అందుకనే అది వేసిన తర్వాత అది హార్వెస్ట్ అంటే ఎట్లా మనం పంటను తీసేది ఎట్లా, మళ్ళీ తీసిన తర్వాత అమ్మేది ఎట్లా. ఇప్పుడు కుసుమలు వేసినాం, కుసుమలు అమ్ముదామంటే కింట మూడు వేలు ఏమొస్తుంది, ఐదారు క్వింటాలు లేదంటే ఎనిమిది క్వింటాలు, ఎనిమిది మూల ఇరవై నాలుగు, అదేం సరిపోతుంది మనకు నాలుగు నెలల పంటకి ఎకరాకు. అప్పుడు మేము ఏం చేసినాం, దాన్ని నూనె పట్టించి ఇట్లా రా అందరికీ కూడా చెప్పి మేము అక్కడ ఉన్నా కానీ ప్రతి ఒక్కటి సిటీలో ఉన్న వాళ్ళకి పంపించి దూరం అక్కడ ఎవరు కొనకపోతుండే, ఆయిల్ పట్టించి ఆయిల్ అమ్మినాం. నూనె అవి ఇత్తులు అమ్మితే తక్కువ రేటు, నూనె పట్టించి నూనె మూడు వందలు మూడు వందల యాభై రూపాయలకి అమ్ముకున్నాం. చాలా మంచి రేటు వచ్చింది మాకు. ఆ ఉట్టిగా అట్లనే అమ్మింటే కానీ అక్కడే రైతు నష్టపోతాడు, పండిస్తాడు, ఆ మేము చేయలేం మేడం ఇది అంటే మరి నష్టపోయేది నువ్వే, ఎవరు కాదు. కనీసం మళ్ళీ అలా మాతో పాటు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కొందరు వేసినారు. వేసినప్పుడు మేము మీ దగ్గర కుసుములు కొనుక్కుంటాము, కానీ దాంట్లో ఉన్న మట్టి అవి కొంచెం నీట్గా క్లీన్ చేసింటే మేము చెయ్యం, మేము ఇంతే, మీరు తీసుకుంటే తీసుకొని లేకుంటే లేదు. అరే చేస్తే మీకు ఒక పది రూపాయలు ఎక్కువ వస్తుంది డబ్బులు అంటే కూడా మేము చెయ్యం, రైతులు మేము ఇంతే అంటారు. అది తప్ప కాదా? ఇప్పుడు మన పంటని మనం నీట్గా చేస్తే మేము తీసుకుంటామని చెప్పినప్పుడు ఆ ఒక ఏముంది, ఇద్దరిని మనుషులు పెట్టి చేపిస్తే నష్టం లేదు, మంచిదే కదా, నష్టం అయితే లేదు కదా. సో ఇక్కడ రైతులు నష్టపోతారు. ఇప్పుడు మేము టమోటా పండించినప్పుడు రేట్ తక్కువ ఉండే మార్కెట్కి తీసుకుపోయినాం ఒక ట్రాక్టర్ నింపుకొని అన్ని కొంచెం వేస్తే, మార్కెట్లో పోయినాక వాళ్ళ ఇష్ట ప్రకారం రేటు ఫస్ట్ ఎనిమిది రూపాయలు కిలో అన్నారు, కొన్ని తీసుకున్నారు, తర్వాత మూడు రూపాయలు కిలో ఇస్తే ఇయ్యి లేకపోతే లేదన్నారు. మేము వాళ్ళకి ఇయ్యలేదు, ఎందుకు ఇస్తాం, అంత కష్టపడి పండించి తెచ్చి మా చేలో వేసుకొని ఎండబెట్టుకున్నాం కట్ చేసి, మాకు మళ్ళీ ఎరువుకవుతుంది కొన్ని అట్లనే వేసేస్తే అన్నట్టు చేసి. కానీ రైతులు ఏం చేస్తాం, పడేసుకుంటాం, అది ఇది ఏదో ఒకటి ఆలోచించాలి. తక్కువ రేటు ఉన్నా కానీ మనం పండించిన మన కష్టం మనకెందుకు మనం పడేసుకోవాలి అన్నది కొంచెం జ్ఞానంతో కొద్దిగా కష్టం, ఆ కష్టాన్ని కొద్దిగా గట్టెక్కితే మళ్ళీ మనకే ఇంకా తెలివి వస్తుంది. మనం రేటు వాళ్ళకి చెప్పాలి, కానీ వాళ్ళు మనకు ఇంతే రేటు ఇస్తే లేదంటే లేదంటే మనం విసిగిపోయి పంటనంతా కొట్టేయడము అట్లా అన్ని రోజులు కష్టం మనదే నష్టం, కానీ వాళ్ళకేం లేదు కదా. సో అదొక్కటి కూడా నేను రైతులకి నా తరపున నేను గమనించింది విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడు చాలా మంది కూడా అట్లనే ఉంటారు. అయితే మనం వేసే పంట ప్రతి ఒక్కటి అందరికీ ఫోన్లు ఉన్నాయి, వాట్సాప్ ఉంది, స్టేటస్లో పెట్టుకున్నాను, ఈ రోజు ఏం చేసిన, ఈ రోజు నా పంట ఇట్లుంది, ఈ రోజు రేపు పూత వచ్చింది, రేపు కాయ వచ్చింది, కాయ వచ్చినప్పుడు నేను కెమికల్ కొట్టుకొని ఇట్లా కొట్టిన అన్నప్పుడు మన దగ్గరికి వాళ్ళే వస్తారు, అరే వీళ్ళు మందులు లేకుండా పంటలు పండించిర్రు, మాకు కొన్ని ఇవ్వండి మీకు వచ్చిన తర్వాత. ఇప్పుడు మిర్చికి ఎన్ని మందులు కొడతారు, నాలుగు రోజులు కొట్టి నాలుగు రోజులు కొట్టి కెమికల్, అది పురుగు చచ్చినా చావకపోయినా సంబంధం లేదు, మందు కొట్టాలి అంతే.
అది మొత్తానికే మోడం పోతుంది మేడం, మాడిపోతుంది.
ఎందుకు పోతుందో కూడా నేను మీకు అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా కూర్చున్నప్పుడు.